గంగాధర్ గారు, మీరు అన్మ్యూట్ చేసుకోండి, అలాగే వీడియో ఆన్ చేయండి. I invite Gangadhar గారు.
మేడం, గుడ్ మార్నింగ్ మేడం అందరికి.
గుడ్ మార్నింగ్, చెప్పండి.
ఇక్కడ ఏమైందంటే నేను మామూలుగా షటిల్ ఆడతా మేడం. షటిల్ ఆడేటప్పుడు ఒక రెండు గేమ్లు నాకు కొద్దిగా దమ్ము వస్తుండే. ఇప్పుడు ఐదారు గేమ్లు ఆడుతున్నా మేడం.
ఓకే.
ఇప్పుడు దమ్ము వస్తుంది. ఇంకేంటంటే మేడం, టెస్ట్ ఏమొస్తుంది నాకు ఏంటంటే నీ క్యాప్ వేసుకుని ఆడుతుండే మేడం. ఇప్పుడు కూడా ఇక్కడ ఆడుతున్నా, ఇక్కడ ఇప్పుడే ఇక ఇట్లా అయితే నీ క్యాప్ వేసుకుని ఆడుతుండే మేడం. అయితే ఏంటంటే ఇప్పుడు నేను ఒక 4 మంత్స్ నుంచి నీ క్యాప్ వేసుకోకుండా ఆడుతున్నా మేడం. నాకు మోకాళ్ళ నొప్పులు కూడా పోయినాయి మేడం.
Oh, very good.
ఇంకేంటంటే మా మిస్సెస్ కూడా మేడం హెడ్ ఎక్ ఉండే, ఊకే హెడ్ ఎక్ వస్తుండే, కళ్ళకు పెట్టుకుంటే మేడం హెడ్ ఎక్ కూడా పోయింది మేడం.
Okay, migraine pain.
అట్లా ప్రతి మైగ్రేన్ అంటే మైగ్రేన్ కాదు మేడం, మామూలుగా హెడ్ ఎక్ ఉంటే మామూలుగా అప్పుడప్పుడు వస్తుండే, ఆ పెయిన్ కూడా పోయింది మేడం ఇప్పుడు. ఇంకేంటంటే మా పాపకు కూడా మేడం ఊకే కాళ్ళు వస్తుండే, 9th class పాప ఊకే కాళ్ళు వస్తుండే. మా పాపకు కూడా ఏంటంటే ఆ బ్యాండ్ పెడితే మా పాపకు కూడా కాళ్ళు నొప్పులు తగ్గిపోయినాయి మేడం.
ఓకే.
అట్లా ఇప్పుడు నేను ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే నేను ఇస్తున్నా మేడం ప్రొడక్ట్, అందరు కూడా హ్యాపీగా ఉన్నారు. మొన్ననే ఒక మా ఇంటి పక్కన ఒక మేడంకి ఇచ్చిన, ఆమెకు సివియర్ గా బ్యాక్ పెయిన్ ఉండే, ఎగ్దమ్ బ్యాక్ పెయిన్, ఒళ్ళు నొప్పులు మొత్తం, ఎప్పుడు పోయినా అబ్బా నాన్న గిట్ల గిట్ల బాగా పెయిన్ ఉంది, అది ఉంది, ఏ హాస్పిటల్ వల్ల ఏ హాస్పిటల్ వల్ల అన్నది. అయితే నేను అన్నా ఏం లేదమ్మా, ఒక మ్యాట్ ఒక 10,000 ఖర్చు పెట్టు, 10,000 ఖర్చు పెడితే నీకు మొత్తం ఇది అవుతుంది అంటే ఆమె ఒక 1 వీక్ టైం తీసుకొని మేడం తీసుకున్నది ప్రోడక్ట్ ఇప్పుడు వాడుతుంది. 1 వీక్ లో రిజల్ట్ వచ్చింది మేడం ఆమెకు.
Oh, very good.
అట్లా ఫుల్ హ్యాపీగా ఉంది మేడం. ఇంకా చాలా ఉంది మేడం, టెస్ట్ టేబుల్స్ బాగా బాగున్నాయి, కానీ చాలా మంది ఉన్నారని నేను ఇచ్చేస్తున్నా. Thank you madam, అందరు thank you.
చెప్పండి, మంచి టెస్టిమోనీ ఉంటే షేర్ చేయండి. ఇంకా అంటే ప్రతి ఒక్కరికి ఒక ఉంటుంది కదా అందరికి ఇన్ఫర్మేషన్.
ఇంకేంటంటే మేడం, నైట్ లో నాకు కూడా మేడం 3 o'clock లేస్తే నిద్ర రాకపోతుండే మేడం. నైట్ లో ఎప్పుడు లేస్తే నిద్ర రాకపోతే, ఇప్పుడు మేడం 8-9 అయినా మంచి హాయిగా వండుకుంటున్నా మేడం. అసలు అంత ప్రశాంతంగా నిద్ర వస్తుంది,
నిద్ర బాగా వస్తుంది. ఓకే,
నిద్ర బాగా వస్తుంది. ఇంకేంటంటే మేడం ఊరికే టైట్ అయిపోతుండే మేడం. ఈవినింగ్ కాగానే కొద్దిగా అలసట ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే బ్యాండ్ పెట్టినప్పటి నుంచి అసలు అలసటనే లేదు మేడం.
వండర్ఫుల్.
అట్లా ఇప్పుడు నేను షటిల్ ఆడితే కూడా మేడం అసలు దమ్మే వస్తలేదు. ఎన్ని గేమ్లైనా ఆడి దమ్మే వస్తలేదు
ఓకే.
అట్లా మేడం.
సో మల్టిపుల్ రిజల్ట్స్ మీకు ఉన్నాయి గంగాధర్ గారు.
అంటే మేడం మల్టిపుల్ మేడం, చాలా అంటే చాలా రిజల్ట్ మేడం నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఆడుతూ ఉంటాం మేడం మేము షటిల్ ఇక్కడ నిజామాబాద్ అంటే అది.
ఓకే.